హాయ్ అండి, ఎలా ఉన్నారు? పిల్లల కోసం నేను ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం రెడీ చేసేస్తున్నానండి. అదేనండి ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. అవి అలా బంగాళదుంప ఆలుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వాటర్లో పెట్టానండి కొంచెం సేపు. అలా పె పెట్టడం మూలంగా అవి కొంచెం స్టార్చ్ అంతా దిగి ఆయిల్లో వేసి వేయించినప్పుడు అంటుకోకుండా ఉంటుంది ప్యాన్కి. సో నేను అలా పెట్టుకున్నాను. మామూలుగా అయితే ఒక రెండు వన్ డే ముందు కట్ చేసుకుని ఒక కవర్లో పెట్టి ఫ్రీజర్లో పెడితే మంచిగా క్రిస్పీగా వస్తాయి. కానీ అప్పటికప్పుడు జస్ట్ నేను అలా కట్ చేసి చేశాను, కొంచెం సాఫ్ట్గా వచ్చాయి. పిల్లలు నేను చేస్తూ ఉండంగానే వచ్చారండి. ఇంకా అవి చేస్తూ చేస్తూ ఉంటే నేను కూడా తెలీదు, జస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అడుగుతూ ఉంటారు పిల్లలు. నేను అలా జస్ట్ అలా యూట్యూబ్లో చూసి ఒకసారి చేశాను, ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశాను. ఒకసారి ఫ్రీజర్లో పెట్టి చేస్తే మంచిగా క్రిస్పీగా వచ్చాయి. అప్పటికప్పుడు అలా చేశాను. చేస్తూ ఉంటేనే అప్పుడే పిల్లలు వచ్చి తింటూ ఉన్నారండి. వాళ్ళు ఎక్కడ ఆగుతారండి, ఆగట్లేదు. Okay friends, bye.